హాయ్ నమస్తే, welcome back to S V Mitra channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మన తెలంగాణ రాష్ట్రంలోని ఎంతో ఫేమస్ అయినటువంటి ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అదే అండి, తాండూరుకు నియర్ ఉన్నటువంటి అత్తారం తాండా దగ్గరలో ఉన్న bhukailash టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఈ టెంపుల్ చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠింపజేసారు అనమాట. ద్వాదశ జ్యోతిర్లింగాలు అయితే ఎందుకనంటే వీటికి ఎందుకు ఇంత ప్రత్యేకత అని అంటే దీంట్లోనూ స్పెషల్గా కాశీ నుండి అయితే తెప్పించడం జరిగింది. ఈ యొక్క టెంపుల్కి bhukailash అనే నేమ్ ఎందుకు వచ్చిందంటే సకల భూలోకంలో ఉన్నటువంటి దేవతలు అందరూ కూడా ఇక్కడ ఉన్నారని చెప్పేసి ఆ యొక్క దేవతల పేరు మీదనే ఇక్కడ bhukailash అనే పేరునైతే పెట్టడం జరిగిందనమాట. అది ఖచ్చితంగా లోపలికి అయితే వెళ్దాము, మేము రోడ్డు మీద ఉన్నాము ఇప్పుడు. ఆ టెంపుల్ దగ్గర దగ్గరికి అయితే వెళ్దాము. ఒక ట్విస్ట్ ఉంటుంది, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ ట్విస్ట్ ఏంటనేది మీకు అర్థమైపోతుంది వీడియో చూస్తుంటేనే. ఖచ్చితంగా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా చూసేవాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? Do subscribe S V Mitra channel. Let's start my video. కనిపిస్తుంది కదా మన వెనకాల, మన టెంపుల్ ప్రాంగణంలోకి అయితే వచ్చేసాం అనమాట. టెంపుల్ దగ్గరలోనే ఉన్నాము. ఆల్రెడీ టికెట్స్ కూడా గాట్ అయినాయి అనమాట. Each one ticket hundred rupees with meals. తర్వాత భైరవ అని ఎందుకు చెప్తున్నామనంటే కల్కుమివులో ఒక సీన్ ఉంటుంది, కాశీకి పూర్వంలో కాశీ భైరవుడు రక్షించేవాడు అని చెప్పేసి కదా, అట్లా అనమాట. శివునికి ప్రతి దగ్గర రక్షణగా భైరవ అనే ఒక ఉంటుంది అనమాట. దీన్ని పూర్తి పూర్తి నేమ్ వచ్చేసి నాకు తెలియదు, కాకపోతే భైరవ అని చెప్తున్నా, ఓకేనా? ప్లస్ టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. ఇది లోపలికి అయితే వెళ్ళిపోదాం. ట్విస్ట్ అని చెప్పినా కదా, ట్విస్ట్ లోపల ఉంటుంది ఏంటనేది. మొత్తం సకల దేవతలు అందరూ ఇక్కడనే ఉన్నారు. మనకి దాదాపు అరవై ఐదు అడుగుల శివుని విగ్రహం ఉంటుంది. మనకు మనకు డ్రోన్ ప్రాబ్లం కాబట్టి కనిపించదు. చాలా పెద్దగా ఉంది, ఒకసారి చూపించు. చుట్టుముట్టు కూడా మనకు అసలు ఎంతమంది వినాయకుడు, సకల దేవతలు అందరూ, శివుడు, గణేశుడు అందరూ కూడా. ఎంత బాగుంది అసలు టెంపుల్ మాత్రం చాలా బాగుంది, చాలా అంటే చాలా సూపర్. యాక్చువల్గా మ్యారేజ్ అయ్యాక టెంపుల్కి కలిసి వెళ్ళాలంట. నేను కూడా కలిసి వెళ్తున్నా, కానీ విత్ వైఫ్ తోటి వెళ్తే బాగుంటుంది. కానీ ఇంకా అంత సిచ్యువేషన్స్ బ్యాడ్, వెళ్ళట్లేదు. ఇది అంతా అందరూ సకల దేవతలు అందరూ కూడా ఇదే ఇక్కడ చూడండి, రావణాసురుడు, నరకాసురుడు, శివుడు, గణపతి, అందరూ ఎవ్రీథింగ్. అదే చెప్తున్నాం కదా, ఈ టెంపుల్ పేరు భూ కైలాస్ అని. భూలోకంలో ఉన్నటువంటి సకల దేవతలు అందరూ కూడా మనకి ఇక్కడ లభిస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా.
ఏ యముడు కూడా ఉన్నాడు.
యముడు, యమధర్మరాజు ఏదో మంచిగా దున్నపోతు మీద వస్తున్నాడు మంచిగా.
దున్నపోతే అని తిడుతున్నావు.
ఇదో నటరాజు,
నటరాజ
నటరాజన్ అంటారు కదా, నటరాజన్ బా భక్త కన్నప్ప, సారీ నైస్ భక్త కన్నప్ప.
కన్నప్ప నటరాజ
ఇక్కడ అందరూ హనుమంతుడు, సీతారాం సీతారాముల వారు, రామలక్ష్మణులు అందరూ కూడా అసలు
మహావిష్ణువు ఫ్యామిలీ.
భక్తి, అసలైన భక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకొని లోపలికి వెళ్దాము. పన్నెండు జ్యోతిర్లింగాలను అయితే ట్విస్ట్ అని చెప్పినా కదా, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి, ఇది ట్విస్ట్ అన్నమాట. పన్నెండు జ్యోతిర్లింగాలను మనం అభిషేకిస్తూ మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా మనకు, అక్కడ వరకు ఇప్పటి వరకు వాటర్ ఉంటాయి, ఆ వాటర్లో మనం వెళ్ళాలి. ఇప్పుడు మొత్తం తడుస్తాయి, చూసుకొని వెళ్ళాలి. ఓకే దా వెళ్దాం. సౌ కమాన్, ఇది జ్యోతిర్లింగం అన్నమాట. మనమైతే అభిషేకిస్తూ వెళ్దాము. మొదటిది ఓం నమః శివాయ. మ్యాక్సిమం అందరు కూడా ఇక్కడ ఒక ఓం నమః శివాయ అంటే అంతా తడిసిపోతున్నాం, చిన్నపిల్లలు అంతా. Oh my God expressions. Second జ్యోతిర్లింగం, పన్నెండు జ్యోతిర్లింగాల్లో రెండు అనమాట, రెండు దర్శనం చేసుకున్నాం. వావ్, వెళ్తుంటే మాత్రం వేరే లెవెల్ ఉంది. పీకల మట్టుకున్నాయి నీళ్ళు. దా మా ఇబ్బంది చెప్పుకోలేకపోతున్నాం మేము, మామూలుగా లేదు ఇబ్బంది మాత్రం. కమాన్, అస్సలు మొత్తం నేనెందుకు చేతులు పైకి పెట్టినా? ఆ పుసుకులు మునిగితే కష్టం, మైక్ ఉంది కదా. మూడోది జ్యోతిర్లింగం. మొత్తం ఈ ద్వా పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఎగ్జాక్ట్గా మన కాశీ నుండి అయితే తెప్పించడం జరిగింది. అందుకే వీటికి ఇంత ప్రత్యేకత. మనం ఇదో ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఈ వాటర్లో తీసుకొని వెళ్ళాలి. ఇంకొకటి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే మనకు కిందర పాకర అట్లాంటిది ఏం లేదు, మంచిగా ఉంది, మస్తు ఉంది, చాలా బాగుంది. ఇట్లా వెళ్ళేది ఫస్ట్ టైం ఈ టెంపుల్ ఎగ్జైట్మెంట్ చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. Bhukailash temple nice, nice temple. అక్కడిక్కడ కూడా వెళ్ళొచ్చు. ఓ నో, వెళ్ళడానికి లేదులే, అటు ఇటు ఇట్లా అంటే కొన్ని తీసేసిర్రు మనలాంటి తెలుగు వాళ్ళు ఎవరో పీకేసిర్రు అవి కావాలని. త్రీ జ్యోతిర్లింగాల్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఫోర్త్ది. త్రీ జ్యోతిర్లింగాల్స్ అయితే ఇప్పుడు ఫోర్త్ జ్యోతిర్లింగం.
వామ్మో, చాలా అద్భుతంగా ఉంది ఈ టెంపుల్ అని ఇట్లా దర్శించుకోవడం. నిజంగా నాకైతే తిట్లు తప్పవు, ఎందుకనంటే ఒక్కరిని ఒక్కరిని వస్తున్నా కాబట్టి తప్పకు భారీ మూల్యం చెల్లించాలి భార్యకి. సూపర్ అంటే సూపర్ అకేషన్, చాలా బాగుంది. ఇట్లాంటి టెంపుల్ని ఖచ్చితంగా మీరు ఉంటే విజిట్ చేయండి, ఓకేనా? Thank you. అందరూ భయపడుతున్నారు మేము ఏదో కెమెరా అలో చేస్తుంటే. ఫిఫ్త్ వన్ జ్యోతిర్లింగం అనమాట. ఫిఫ్త్ జ్యోతిర్లింగం ఇది. సేమ్ అన్ని యాజ్ టీస్ మనకు కాశీ నుంచి అయితే తెప్పించడం జరిగింది. ఇక్కడ ఇంకొకటి చెప్పినా కదా ఫస్టే, టికెట్ ఇచ్చేటప్పుడే దాంట్లోనే మీల్స్ కూడా ఉంటుంది. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ వరకు సేమ్, అది చాలా అద్భుతంగా ఉంది. ఇంకెంత దూరం, వావ్. కొంచెము అంటే ఆడ కొంచెం వాటర్ ఎక్కువ ఉండే, ఇక్కడ వచ్చేసరికి కొంచెం తగ్గుతూ వస్తుంది. మేబీ వెళ్ళేసరికి పూర్తిగా తగ్గొచ్చు, ఇదే అనమాట. కానీ నైస్. అయ్యో ఏంటిది, బెల్ట్ ఎవరిదో, బెల్ట్ ఎవరిదో. సో అట్లాంటివన్నీ చెత్తలు వస్తుంటాయి. సిక్స్త్ వన్ జ్యోతిర్లింగం అది. వావ్, ఈ జ్యోతిర్లింగాలన్నీ దర్శించుకోవడం నిజంగా హ్యాపీ అంటే హ్యాపీ. చాలా పుణ్యం చేసుకుంటే మాత్రం పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకటేసారి దర్శనం చేసుకోవడం అంటే చిన్న విషయం కాదు కదా, ఇదన్నమాట. అంటే వెళ్తుంటే వెళ్తుంటే నీళ్ళు తగ్గుతున్నాయి, బెటర్. మాకైతే కొంచెం మా కెమెరామ్యాన్ ఎన్ని ఇబ్బందులు పడుతున్నా అనేది నేను స్వయంగా చూస్తున్నా. చాలా కూల్గా వస్తున్నాడు వాటర్లో. అబ్బో ఓ ఇదే అంటారు, ముందు మాత్రమే కాదు వెనక కూడా చూసుకోవాలని చెప్పేసి దీన్ని. ఇప్పుడు వచ్చేది ఎయిత్ ఎయిత్ వన్ జ్యోతిర్లింగము. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా నియర్ ఉన్న వాళ్ళు రాండి, ఎందుకంటే మేము వచ్చినామని కుళ్ళుకోకండి. ఇట్లాంటి టెంపుల్ చూడడం నిజంగా హ్యాపీ, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. తాండూరులో ఉన్నటువంటి అత్తరం తాండే నియర్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేది మనకు నైన్త్ జ్యోతిర్లింగం ఇది, నైన్త్ వన్. వాటర్ కూడా ఇక్కడ నుంచి వస్తున్నాయి మంచిగా, ఇక్కడ నుంచి వచ్చి ఫిల్టర్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. చాలా సూపర్ ఉంది అంతా ఓవరాల్గా. టెన్త్ వన్ జ్యోతిర్లింగము అద్భుతంగా ఉంది. చూస్తున్నాం కదా, ఇంకా జ్యోతిర్లింగాలు పైన ఉంటాయి, మనం దర్శించుకొని వెళ్ళిపోదాం లోపలికి.
ఇది టెంపుల్ చూశారు కదా, టెంపుల్ని అయితే ఈ విధంగా దర్శనం చేసుకున్నాము. ఇంకొకటి, మనం లోపల వెళ్ళే క్రమంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ మాత్రం దర్శనం చేసుకోవాలి. ఇది తడుచుకుంటూ ఇట్లా వెళ్ళాలి, ఇదే అనమాట. మొత్తం తడిచిపోయింది. ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం ఆసమ్, ఎక్కడ కూడా దొరకదు ఎక్స్పీరియన్స్. చాలా అంటే చాలా బాగుంది. కనిపిస్తుంది కదా, అదే సిక్స్టీ ఫైవ్ ఫీట్స్ హైట్లో ఉన్నటువంటి మనకు శివుని విగ్రహం అన్నమాట. ఇది దాదాపు మనకు చుట్టుపక్కల నుంచి వస్తుంటే ఆటోమేటిక్గా కనిపిస్తుంటది. ఇది చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా అన్నమాట. ఇట్లాంటి టెంపుల్స్ దగ్గర ఇట్లా పెట్టడం అనేది గ్రేట్. చూశారు కదా ఇది టెంపుల్. మేమైతే మీల్స్ తినేసి వచ్చినాం అనమాట. టికెట్తో పాటు వచ్చిన మీల్స్ ఏదో అట్లా ఇట్లా ఉంటుందేమో అని అనుకున్నా, కానీ చాలా సూపర్ ఉంది టేస్ట్ కూడా. అంటే పులిహోర ప్లస్ మాకు సాంబారు, వంకాయ ఆలుగడ్డ, వైట్ రైస్ అదంతా కూడా చాలా బాగా అనిపించింది టికెట్తో పాటు పెట్టడము. అంతేకాకుండా దీని ధర్మకర్త వచ్చేసి వాసు పవర్ నాయక, ఆయన దీన్ని ధర్మకర్త, ఆయననే మెయింటైన్ చేస్తున్నాడు దీన్ని. చాలా అద్భుతంగా అనిపించింది. ఇది వీడియో. దగ్గరలో ఉన్న ఖచ్చితంగా రండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. Thank you guys. Do subscribe S V Mitra. Cameraman విక్రమ్తో శేఖర్.